మనుషులు రకరకాల దృక్పథాలతో ఉంటారు. అందరి గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. కానీ అందరి కోసం తాము ఏం చేయగలుగుతున్నామనేది మాత్రం ఆలోచించరు. అసలు తన దృక్పథం ఏంటో తనకు తెలిసిన వ్యక్తులెందరుంటారు? నేను ఎలా ఉంటే అందరూ అలాగే ఉన్నారనిపిస్తుంది. ఈ దృక్పథం వల్ల ప్రతి చిన్న సమస్య, ప్రతి చిన్న నిర్లక్ష్యం ఎంతో బాధిస్తుంది. నేను అనే భావన మనిషిలో ఎంత బలంగా ఉంటే బాధలు కూడా అంతే భరించలేనివిగా అనిపిస్తాయి. ఒకసారి బుద్ధుడి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. జీవితంలో బాధలు నన్ను హింసిస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను, కోపం పనికిరాదని అనుకుంటున్నాను, కానీ ఆ సమయానికి హద్దులు లేని కోపం వచ్చేస్తుంది. పెద్ద విషయాలైతే పర్వాలేదు, కానీ చిన్న చిన్నవే చిరాకు పెడుతున్నాయి అని తన వ్యధను ఆయన ముందు వినయంతో చెప్పుకున్నాడు. చల్లని చిరునవ్వుతో, మృదువైన మాటలతో అతడికి సాంత్వన వచనాలు పలికి ఓ గ్లాసులో నీళ్లు తీసుకుని చిటికెడు ఉప్పు కలిపి తాగమన్నాడు. ఆ వ్యక్తి బుద్ధిగా తాగాడు. ఎలా ఉన్నాయి ప్రశ్నించాడు బుద్ధుడు. అతడు వికారంగా ముఖం పెట్టి ఉప్పగా ఉన్నాయి, వాంతొస్తుంది అన్నాడు. మరో గ్లాసులో మళ్ళీ నీళ్లు తీసుకో, ఈసారి అందులో పంచదార కలుపు అన్నాడు. అతను అలాగే కలుపుగానే తాగమన్నాడు. ఆ తర్వాత ఎలా ఉన్నాయని అడిగాడు బుద్ధుడు. తీయగా ఉన్నాయి అని నవ్వు ముఖంతో చెప్పాడు అతడు. బుద్ధుడు తనదైన శైలిలో నవ్వుతూ, జీవితంలో బాధలు కూడా అంతే. నువ్వు వాటిని ఉప్పగా స్వీకరిస్తావు, తీపిగా స్వీకరిస్తావు, దాన్ని బట్టే అవి నీ మీద ప్రభావం చూపుతాయి అని బోధించాడు. ఇది అవడానికి జన్కతే అయినా అందరికీ వర్తిస్తుంది. కష్టాలన్నీ నాకేనా, దేవుడికి నేనే దొరికానా అని ఏదో ఒక సందర్భంలో అనుకోని మనిషి ఉండడు. కానీ భగవంతుడు దయామయుడు. మనిషిని మనిషిలాగే ఈ భూమి మీద ప్రవేశపెట్టాడు. కానీ అతడు ఈ భూమి మీద పడిన నాటి నుంచి నేను నేను అని పలకరిస్తూ, ఆలోచిస్తూ, నాకైనా సమస్యలు, నాకైనా బాధలు అనుకుంటూ ఉంటాడు. కానీ ఒక్కసారి చుట్టూ ఉన్న సమాజంలోకి వెళ్ళి జనాన్ని తరిచి చూడాలి. జీవితం అన్నాక తప్పని బాధలను ధైర్యంగా ఎదుర్కొంటూనే నలుగురితో కలిసి నడుస్తూ అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటున్న వారెందరో కనిపిస్తారు. ప్రేమ, శ్రద్ధ, విశ్వాసము, కరుణ, మైత్రి ఇవన్నీ పరస్పర పోషకాలు. వాటిని హృదయపూర్వకంగా ఎదుటివారికి ఇవ్వగలిగితే తిరిగి తాను పొందవచ్చునని గ్రహించాలి. ఆ గ్రహింపు మనిషికి మాత్రమే భగవంతుడిచ్చిన వరం.